హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే తెలుగు సినిమా రంగంలో జరిగే రసవత్తరమైన కథలు, రాజకీయ డ్రామాలు, రైవల్రీలపై ఆసక్తి ఉందని అర్థం. మీరు కొత్త సబ్స్క్రైబర్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ చాలా హాట్ అండ్ కాంట్రవర్షియల్. అదే ఎన్టీఆర్ జూనియర్ వర్ వర్సెస్ చిరంజీవి క్యాంప్ రైవల్రీ. ఈ రైవల్రీ రాజకీయాల నుంచి సినిమా వరకు ఎలా వ్యాపించింది? అవార్డులు, రోల్స్ కోసం రహస్య లాబీయింగ్ జరిగిందా? ఈ వీడియోలో లోతుగా తెలుసుకుందాం. సో రెడీనా? పదండి, స్టార్ట్ చేద్దాం. తెలుగు సినిమా అంటే కేవలం సినిమాలు మాత్రమే కాదు, అది ఒక రాజకీయ రంగస్థలం. ఇక్కడ స్టార్ హీరోల కుటుంబాలు, వాళ్ళ ఫ్యాన్ బేస్, రాజకీయ కనెక్షన్స్ అన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. ఈరోజు మనం చర్చించబోయే రైవల్రీ రెండు దిగ్గజ కుటుంబాల మధ్య జరిగినది. నందమూరి ఫ్యామిలీ మరియు చిరంజీవి ఫ్యామిలీ లేదా మెగా ఫ్యామిలీ అని పలవబడే కుటుంబం. ఈ రెండు ఫ్యామిలీలు తెలుగు సినిమా రాజకీయ రంగంలో దశాబ్దాలుగా డామినేట్ చేస్తున్నాయి. కానీ వీళ్ల మధ్య రైవల్రీ ఎప్పుడు మొదలైంది? ఎందుకు ఇంత ఇంటెన్స్ అయింది? దీని వెనుక ఉన్న కథలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటగా ఈ రైవల్రీ రూట్స్ ఎక్కడ నుంచి వచ్చాయో అర్థం చేసుకోవాలి. నందమూరి తారక రామారావు అంటే సీనియర్ ఎన్టీఆర్ తెలుగు సినిమా రంగంలో ఒక లెజెండ్. పదిహేను వందల యాభైల నుంచి పదిహేడు వందల డెబ్బైల వరకు ఆయన చేసిన సినిమాలు, ముఖ్యంగా మాయాబజార్, దానవీరశూర కర్ణ వంటివి తెలుగు సినిమా చరిత్రలో బంగారు అక్షరాలతో లిఖించబడ్డాయి. ఆయన కేవలం నటుడే కాదు, దర్శకుడు, నిర్మాత మరియు రాజకీయ నాయకుడు కూడా. పదితొమ్మిది వందల ఎనభై రెండులో ఆయన తెలుగుదేశం పార్టీ టీడీపీ స్థాపించి కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఒక బలమైన రీజనల్ పార్టీగా నిలబెట్టారు. ఆయన మూడుసార్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈ రాజకీయ బ్యాక్గ్రౌండ్ నందమూరి ఫ్యామిలీకి ఒక బలమైన గుర్తింపు తెచ్చిపెట్టింది. మరోవైపు చిరంజీవి. పదిహేడు వందల డెబ్బైల చివరలో సినిమా రంగంలోకి అడుగుపెట్టిన చిరంజీవి తన నటన, డాన్స్ స్టైల్తో తెలుగు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నారు. ఖైదీ, ఇంద్ర, గ్యాంగ్ లీడర్ వంటి సినిమాలతో ఆయన మెగాస్టార్ అయ్యారు. కానీ చిరంజీవి కూడా రాజకీయాలలోకి అడుగుపెట్టారు. రెండు వేల ఎనిమిదిలో ఆయన ప్రజారాజ్యం పార్టీ స్థాపించారు. ఈ పార్టీ కాపు కమ్యూనిటీకి గుర్తింపు తెచ్చే ఉద్దేశంతో మొదలైంది. కానీ ఈ రెండు ఫ్యామిలీల రాజకీయ బ్యాక్గ్రౌండ్ వల్ల వాళ్ల మధ్య ఒక రైవల్రీ మొదలైంది. ఇక్కడ ఒక ఇంటరెస్టింగ్ పాయింట్ ఏమిటంటే, ఈ రైవల్రీ కేవలం రాజకీయాలకే పరిమితం కాలేదు. ఇది సినిమా రంగంలోకి కూడా వ్యాపించింది. నందమూరి ఫ్యామిలీ నుంచి ఎన్టీఆర్ జూనియర్ అంటే జూనియర్ ఎన్టీఆర్ మరియు చిరంజీవి ఫ్యామిలీ నుంచి రామ్ చరణ్, ఈ రెండో తరం హీరోల మధ్య కూడా ఈ రైవల్రీ కొనసాగిందనే టాక్ ఇండస్ట్రీలో ఉంది. ఈ రైవల్రీ ఎంతవరకు నిజమో, ఎంతవరకు ఊహాగానమో అనేది ఒక ప్రశ్న. కానీ ఈ టాపిక్పై చాలా అనధికార కథలు, గాసిప్స్ సినిమా ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతున్నాయి. ఎన్టీఆర్ junior student number one, Simhadri, Yamadonga, Temper, Janatha garage మరియు ఆర్ఆర్ఆర్ వంటి సినిమాలతో తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు. ఆయన నటన, డాన్స్, డైలాగ్ డెలివరీ ప్రతి సినిమాలోనూ ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. మరోవైపు చిరంజీవి కుమారుడు రామ్ చరణ్ మగధీర, రంగస్థలం మరియు ఆర్ఆర్ఆర్ వంటి సినిమాలతో గ్లోబల్ స్టార్గా ఎదిగాడు.
ఈ ఇద్దరు ఆర్ఆర్ఆర్ సినిమాలో కలిసి నటించినప్పుడు ఈ రైవల్రీ గురించి చాలా చర్చలు జరిగాయి. ఆర్ఆర్ఆర్ సినిమా ఒక టర్నింగ్ పాయింట్. ఈ సినిమాలో ఎన్టీఆర్ జూనియర్ కొమరం భీమ్గా, రామ్ చరణ్ అల్లూరి సీతారామరాజుగా నటించారు. ఈ సినిమా గ్లోబల్ హిట్ అయింది. నాటు నాటు పాటకు ఆస్కార్ వచ్చింది. కానీ ఈ సినిమా షూటింగ్ సమయంలో ఈ ఇద్దరి మధ్య కొంత టెన్షన్ ఉందని, రోల్స్ కోసం ఒకరిపై ఒకరు లాబీయింగ్ చేశారని కొన్ని అనధికార వార్తలు వచ్చాయి. రామ్ చరణ్ ఒక ఇంటర్వ్యూలో ఈ రైవల్రీ గురించి మాట్లాడుతూ, మేము చిన్నప్పటి నుంచి ఒకరినొకరు తెలుసు. ఈ రైవల్రీ అనేది మీడియా క్రియేట్ చేసినది. మేము ఫ్రెండ్స్గా ఉండాలని నిర్ణయించుకున్నాం అని చెప్పాడు. కానీ ఈ విషయంలో ఇంకా చాలా గాసిప్స్ సినిమా ఇండస్ట్రీలో తిరుగుతున్నాయి. ఇక అవార్డుల విషయానికి వస్తే, తెలుగు సినిమా ఇండస్ట్రీలో అవార్డుల కోసం లాబీయింగ్ ఒక open secret. NTR junior, Ram Charan లాంటి స్టార్ హీరోలు అవార్డుల కోసం తమ పీఆర్ టీమ్స్ ద్వారా ప్రమోషన్ చేసుకుంటారనే టాక్ ఉంది. ఉదాహరణకు ఆర్ఆర్ఆర్ సినిమా ఆస్కర్ క్యాంపైన్ సమయంలో రామ్ చరణ్, ఎన్టీఆర్ జూనియర్ ఇద్దరూ అమెరికాలో ప్రమోషన్స్ చేశారు. కానీ కొందరు రామ్ చరణ్ ఎక్కువ స్పాట్లైట్ తీసుకున్నాడని, ఎన్టీఆర్ జూనియర్ని సైడ్లైన్ చేశారని ఆరోపించారు. ఈ విషయంలో నిజానిజాలు ఎవరికీ తెలియవు. కానీ ఈ గాసిప్స్ ఫ్యాన్స్ మధ్య చాలా హీటెడ్ డిబేట్స్కి దారితీశాయి. ఇక రాజకీయాల విషయానికి వస్తే, నందమూరి ఫ్యామిలీ టీడీపీతో బలమైన కనెక్షన్ కలిగి ఉంది. ఎన్టీఆర్ జూనియర్ రెండు వేల తొమ్మిదిలో టీడీపీ కోసం క్యాంపైన్ చేశాడు. కానీ ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉంటున్నాడు. అయినా ఆయన పేరు రాజకీయ చర్చల్లో తరచూ వినిపిస్తుంది. మరోవైపు చిరంజీవి ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. ఈ రాజకీయ కనెక్షన్స్ వల్ల ఈ రెండు ఫ్యామిలీల మధ్య ఒక అధికార పోటీ ఉందని చెప్పుకుంటారు. ఈ రైవల్రీ సినిమా ఇండస్ట్రీపై ఎలా ప్రభావం చూపింది? ఒక ఉదాహరణ చూద్దాం. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సీజన్లో ఎన్టీఆర్ జూనియర్ సినిమా, చిరంజీవి సినిమా రిలీజ్ కాబోతున్నాయని వార్తలు వచ్చాయి. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఢీకొంటే ఫ్యాన్స్ మధ్య గొడవలు, సోషల్ మీడియా వార్స్ తప్పవని అందరూ భావిస్తున్నారు. ఇలాంటి క్లాషెస్ గతంలో కూడా జరిగాయి మరియు ఈ రైవల్రీ వల్ల ఫ్యాన్స్ మధ్య డివిజన్ ఇంకా ఎక్కువైంది. ఇక కాస్త ఫన్ ఫ్యాక్ట్. ఎన్టీఆర్ జూనియర్ ఒక ఇంటర్వ్యూలో నాటు నాటు పాట గురించి మాట్లాడుతూ, ఈ పాట చిరంజీవి, బాలకృష్ణల డాన్స్కి ఒక ట్రిబ్యూట్ అని చెప్పాడు. ఇది చూస్తే ఈ రైవల్రీ అంతా బయటకు కనిపించే డ్రామా మాత్రమేనా, లేదా లోపల కొంత నిజముందా? ఈ ప్రశ్నకు సమాధానం ఎవరికి తెలియదు. కానీ ఈ గాసిప్స్ తెలుగు సినిమా రంగానికి ఒక మసాలా యాడ్ చేస్తాయి. ఇప్పుడు కాస్త రియల్ టాక్. ఈ రైవల్రీ వల్ల ఎవరికి లాభం? ఫ్యాన్స్కి ఎంటర్టైన్మెంట్ దౌర్భాగ్యం, మీడియాకి టీఆర్పీ రేటింగ్స్ వస్తాయి. కానీ సినిమా ఇండస్ట్రీకి ఈ డివిజన్ నిజంగా మంచిదా? ఈ రైవల్రీ వల్ల టాలెంటెడ్ ఆర్టిస్టులు, న్యూ కమర్స్ సైడ్లైన్ అవుతున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. ఇక ముగింపు వైపు వెళ్దాం. ఎన్టీఆర్ జూనియర్, చిరంజీవి క్యాంప్ మధ్య రైవల్రీ అనేది తెలుగు సినిమా రాజకీయ రంగంలో ఒక ఆసక్తికరమైన అధ్యాయం. ఈ రైవల్రీలో ఎంత నిజముందో, ఎంత డ్రామా ఉందో మనకు తెలియకపోవచ్చు. కానీ ఈ కథలు, గాసిప్స్ తెలుగు సినిమా రంగానికి ఒక యూనిక్ ఫ్లేవర్ యాడ్ చేస్తాయి. ఈ రైవల్రీ ఫ్యూచర్లో ఎలా ఉంటుందో, ఈ రెండు ఫ్యామిలీలు మళ్లీ కలిసి పనిచేస్తాయా లేదా అనేది చూడాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీరు ఈ రైవల్రీ గురించి ఏం ఫీల్ అవుతున్నారో, ఎన్టీఆర్ జూనియర్ ఫ్యానా లేదా మెగా ఫ్యామిలీ ఫ్యానా, కామెంట్స్లో తప్పక చెప్పండి. మీ కామెంట్స్ చదివి మేము రిప్లై చేస్తాం.
మా ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో ఇంటరెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.